హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఎస్జిటి ఎగ్జామినేషన్ రెండు సెషన్లలో కూడా సేమ్ క్వశ్చన్స్ వచ్చినట్లుగా ఈనాడు దినపత్రికలో ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈనాడు దినపత్రికలో వచ్చిన ఆర్టికల్ ప్రకారం డీఎస్సీలో పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం కావడం అనేది జరిగింది. జూలై పంతొమ్మిది మరియు జూలై ఇరవై మూడవ తేదీలో ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ కూడా ఒకటే రకంగా ఉన్నాయని ఇక్కడ ఇచ్చిండ్రు. అదేవిధంగా అభ్యర్థులకు ఎలాంటి నష్టం ఉండదంటున్న విద్యాశాఖని కూడా క్లియర్గా మనకు మెన్షన్ చేసిండ్రు. అయితే మనకు ప్రిలిమినరీ కీ విడుదలైన తర్వాత అన్ని సెషన్లలో జరిగిన క్వశ్చన్ పేపర్లను మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం అనేది జరిగింది. మరి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టిన తర్వాత ఆ కీని డౌన్లోడ్ చేసేసుకొని మొత్తం పేపర్లు చెక్ చేసినప్పుడు ఈ రెండు సెషన్లలో జరిగిన ఎగ్జామినేషన్లో సోషల్ స్టడీస్కి సంబంధించిన ప్రశ్నలన్నీ కూడా యాజ్ it ఈజ్గా వచ్చినట్లుగా ఇక్కడ తెలపడం అనేది జరిగింది. ఈ విషయం కూడా విద్యాశాఖ దృష్టికి వెళ్తే వాళ్ళు దీనిపైన ఎట్లాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఆస్పిరెంట్స్కి ఎట్లాంటి నష్టం అనేది జరగదు అని ఇక్కడ తెలపడం అనేది జరిగింది. మరి ఈ రెండు రోజులు ఎవరెవరికి జరిగినాయి, ఏ డిస్టిక్ వాళ్ళకి జరిగిందనే విషయాన్ని ఒక్కసారి గమనిస్తే జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయం రోజు ఉదయం నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, ములుగు జిల్లాల వాళ్లకు ఎగ్జామినేషన్ అనేది జరిగింది. అట్లాగే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం జరిగిన దాంట్లో కొత్తగూడెం, హన్మకొండ, గద్వాల, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాల వాళ్లకు పరీక్షలు అనేవి జరిగినాయండి. సో వీళ్ళిరువురికి కూడా సేమ్ క్వశ్చన్స్ యాజ్ it ఈజ్గా రావడం అనేది జరిగింది. ఒక క్వశ్చన్ కానీ ఒక అక్షరం కానీ మార్పు అనేది జరగలేదు. వాస్తవంగా నాకున్న ఐడియా ప్రకారం క్వశ్చన్స్ని ఎప్పుడైనా కానీ సిస్టంలో లోడ్ చేసేస్తే ర్యాండమ్ పికప్ అనేది జరుగుతుంది. మరి టెక్నికల్గా అక్కడ ఏ విధంగా జరిగింది, మరి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉండేనా లేకుండేనా, ఈ క్వశ్చన్స్ వచ్చింది వాళ్ళు గమనించిందా గమనించలేరా అనేది మాత్రం ఎవరికి తెలియదు. ఎందుకోసం అంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది నెంబర్ ఆఫ్ సెషన్లో జరిగినప్పుడు బల్క్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి ర్యాండమ్ పికప్ అనేది జరుగుతుంది. ఏ క్వశ్చన్ వచ్చింది కూడా అంత క్లారిటీగా ఉండే అవకాశం అనేది లేదు. మరి ఇక్కడ ఏ విధంగా జరిగిందో తెలీదు. ఇక్కడ ఇంకో విషయం, ఒక రోజు రాసిన ఆస్పిరెంట్ మరొక రోజు ఎగ్జామినేషన్ రాసే అవకాశం అయితే ఉండదు. మళ్ళీ అన్ని క్వశ్చన్స్ని యాజ్ it ఈజ్గా గుర్తుపెట్టుకునే అవకాశం అయితే ఉండదు. ఆ క్వశ్చన్స్ను డిస్కస్ చేసి వేరే వాళ్ళకు చెప్పే అవకాశం కూడా ఇక్కడ ఉండదు. అట్లాగే ఒక జిల్లా పోస్టులు ఇంకో జిల్లాకు అంతగా రావు, ఏదో ఓపెన్ కేటగిరీ ఫైవ్ పర్సెంట్లో మాత్రమే ఉంటుంది.
అంత తప్ప మిగిలిన అవకాశాలు అయితే ఉండవు. కావున ఎట్లాంటి నష్టం ఉండదని విద్యాశాఖ కూడా స్పష్టమనే చేయడం జరిగింది. సో ఎట్లాంటి ఆందోళన అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. కామన్గా సెంట్రల్ ఎగ్జామినేషన్స్ కూడా నేను గతంలో గమనిస్తే సీటెట్ లాంటివి ఒక ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్ ఇంకొక ఎగ్జామ్లలో రిఫ్లెక్ట్ అనేవి దాదాపు జరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. నెంబర్ ఆఫ్ సెషన్లలో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కావున కొంచెం పాసిబిలిటీస్ అయితే తక్కువగా ఉంటాయి. కావున అట్లాంటిది కామన్గా జరుగుతుంది. సో ఇక్కడ యాజ్ it ఈజ్గా మొత్తం రావడం అనేది ఒక చర్చగా మారింది. బట్ విద్యాశాఖ కూడా దానిపైన ఒక క్లారిఫికేషన్ అనేది ఇచ్చింది. కావున దాదాపు ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు అని నేను అనుకుంటున్నా. అదేవిధంగా మనం నిన్న already night social studies school assistant వాళ్ళకి సంబంధించిన జూలై ముప్పై తేదీ షిఫ్ట్ వన్లో జరిగిన ఎగ్జామినేషన్ విషయం పైన ఒక వీడియో కూడా చేయడం జరిగింది. యాజ్ it is ఈనాడు దినపత్రికలో కూడా దాన్ని ప్రచురించడం అనేది జరిగింది. ఏంటంటే జూలై ముప్పై తేదీ షిఫ్ట్ వన్లో జరిగిన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్తో దాంట్లో ట్రాన్స్లేషన్లో చిన్న మిస్టేక్ అనేది జరిగింది. బట్ అది number of questions as it ఈజ్గా వచ్చింది. ఇంగ్లీష్ మీడియంలో పైన ట్రూ అని ఉంటే కింద సరైనది ఉండాలి, కానీ సరికానిదని ఇక్కడ రావడం అనేది జరిగింది. ఈ మిస్టేక్ వల్ల తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ చాలా వరకు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. దీనిపై అయితే ప్రత్యేకంగా విద్యాశాఖ శ్రద్ధ వహించి వాళ్ళకైతే లాభం చేకూర్చే ప్రయత్నం అయితే చేయాలి. వాస్తవంగా ఇంగ్లీష్ మీడియమే ఫైనల్ అంటారు, కానీ అక్కడ సరైనది సరికానిది అనే రెండు వర్డ్సే అక్కడ క్వశ్చన్ని ఆన్సర్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. అవే అక్కడ డిసైడ్ కావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఏదో ఒక క్వశ్చన్ అంటే పెద్ద ప్రాబ్లం అనేది ఉండకపోవచ్చు, బట్ దగ్గర దగ్గర నాలుగు నుంచి ఆరు క్వశ్చన్స్ ఉన్నట్టుగా తెలిసింది. మనం నిన్న వీడియోలో కూడా క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేసినాం. కావున ఆ సెషన్లలో ఆదిలాబాద్ జిల్లా జనగామ, కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల, కొత్తగూడెం, మహబూబ్ నగర్, మంచిర్యాల వాళ్ళకు ఆ రోజు ఎగ్జామినేషన్ అనేది జరిగిందండి. ఆ విషయం కూడా మరి విద్యాశాఖ ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, ఆస్పిరెంట్స్ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన అండి. ఇవి ఈ రోజున్న అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.